Hi friends, welcome to Soha kitchen. ఈరోజు మనం tomato charu ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనము నాలుగు టమాటాలు తీసుకుని బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాము.
మేము
ఆ టమాటా పళ్ళను మిక్సీ జార్లో వేసి బాగా మిక్సీ పెట్టాలి. నేను ఆల్రెడీ ముందుగానే చింతపండును నానబెట్టాను. ఈ చింతపండు రసంను ఒక గిన్నెలో తీసేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అందులో తిరుమాత వేసుకోవాలి. ముందుగా మనము ఆయిల్ వేసుకొని తర్వాత ఆనియన్స్, జీల జీలకర్ర ఆవాలు వేసి తిరుమాత వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు కూడా తిరుమాతలో వేసుకోవాలి. మిక్సీ పట్టిన టమాటా చారులో మనము హాఫ్ టీ స్పూను పసుపు,
హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం పొడి,
హాఫ్ స్పూను కారపొడి, తగినంత సాల్ట్,
తగినంత సాల్ట్.
రసం. ఆ తర్వాత అందులో కాస్త ధనియాల పొడి, రసం పౌడరు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన పదార్థాన్ని మనము పోపులో వేసుకోవాలి. ఓకే, ఒక ఐదు నిమిషాలు బాగా మరిగినాక వేడి వేడి tomato charu రెడీ.